అయ్యప్ప పడిపూజ అంటే అయ్యప్ప స్వామికి ముఖ్యంగా మాలాధారులు చేసే భక్తితో చేసే ఓ ప్రత్యేక పూజ. అందులో అయ్యప్ప స్వామికి నైవేద్యం పెట్టి అభిషేకం చేసి మాలాధారణ సమయంలో పాటించే నియమాలను ఆచరించి భక్తితో స్వామిని ఆరాధిస్తారు. అయ్యప్ప పడిపూజ విశిష్టతపై కథనం. అయ్యప్ప దీక్షలో పడిపూజ పద్ధతులు ప్రధానంగా మూడు రకాలుగా ఉంటాయి. మొదటిది కేరళ సాంప్రదాయంలో నంబూద్రీలు చేసే పద్ధతి. ఈ పద్ధతి ఎక్కువగా భజన సాంప్రదాయంలో పడిపూజ చేసే సందర్భాల్లో కనపడుతుంది. వీరు మొదటి నుంచి ఈ ఆరాధనలో మర్మాలను కేరళ తంత్రశాస్త్రంలో నేర్చుకుని అవలంబిస్తారు. ఈ పూజా విధానంలో మొదట గణేష్ ఆరాధన, తదుపరి శాంక ఆరాధన, గణపతి, సుబ్రహ్మణ్య, అయ్యప్ప పూజలు, కలశ ఆరాధన, 18 కలశాలతో పూజ, తదుపరి పడి పూజలో ప్రతి మెట్టుకు స్నాన, గంధ, పుష్ప, ధూప, దీప నైవేద్యాలు సమర్పిస్తారు. ఆ తదనంతరం ప్రధాన దేవత శబరీషునికి పూజ చేస్తారు. వీరు చేసే పూజలో ప్రతిదానికి ముద్ర ప్రధానం. ముద్ర వీరు చేసే పద్ధతి చాలా అందముగా గోచరిస్తుంది. రెండవ పద్ధతిలో వైదికంగా నిర్వహిస్తారు. బ్రాహ్మణ స్వాములు గురువులుగా వారి నుంచి దీక్ష రహస్యాలను తెలుసుకొని వారి చేత పూజ చేయించటం మంత్ర విధానంలో జరుగుతుంది. ఇది వైదిక ప్రక్రియ. మూడవది తామర జపం. సామాన్యంగా 18 సార్లు మాల ధరించి యాత్ర చేసిన తదుపరి గురుస్వామిగా మారతారు. వీరి పూజాక్రియ విధానం కానీ మంత్రభాగం చాలా తక్కువ. ఇది లౌకిక ప్రక్రియ అని అంటారు. అయ్యప్ప సన్నిధానంలో 18 మెట్లు ఉంటాయి. ఇవి కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సల్యం, హర్షట్ వర్గాలని ప్రతీదీ మనిషిలోని 18 రకాల చెడు గుణాలు తొలగించటానికి దీక్షలో పడిపూజ నిర్వహిస్తారు. పడిపూజ పూజను మెట్టుపూజ అని అంటారు. అయ్యప్ప పడిపూజ చెయ్యటానికి ముందుగా అయ్యప్ప స్వామికి సంబంధించిన పూజా సామగ్రి, పళ్ళు, పాలు, పూలు వంటివి సిద్ధం చేసుకోవాలి. 18 మెట్లను అయ్యప్ప ప్రతిమ ముందు పెట్టి వాటిని పండ్లు, పూలతో అలంకరించి దీపాలు వెలిగించాలి. కర్పూరాలను వెలిగించాలి. తర్వాత గణపతి పూజతో మొదలుపెట్టి ధ్యానం, ఆవాహనం, ఆసనంతో సహా మిగతా పూజా కార్యక్రమాలు అనుసరించాలి. ఒక్కో మెట్టుకు ఒక్కో దైవంగా ఆరాధిస్తారు. పడిపూజను ముఖ్యంగా గురుస్వామి ఆధ్వర్యంలో చేస్తారు. పడిపూజను ఇంటి ఆవరణలో కానీ ఆలయంలో నిర్వహించటం విశేషం. ఈ పూజలో గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప విగ్రహాన్ని ప్రతిష్ఠించి అలంకరణలు, అభిషేకాలు చేసి నైవేద్యాలు సమర్పించాలి. అనంతరం మంగళహారతులను సమర్పించాలి.
హరివరాసనం, హరిహరాత్మకం పఠిస్తారు. అయ్యప్ప పడిపూజ చెయ్యటం వల్ల ఆత్మశుద్ధి, కోరికలు నెరవేరటంతో పాటు పాపాలు తొలగిపోతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. 18 మెట్లు సత్యం, జ్ఞానం, భక్తి వంటి ఆధ్యాత్మిక సూత్రాలను సూచిస్తాయి. వాటిని అధిరోహించటం జ్ఞానోదయం వైపు భక్తిని, ఆధ్యాత్మిక పురోగతిని సూచిస్తుంది. అయ్యప్ప స్వామి అనుగ్రహం కలుగుతుంది. భగవంతుని కృపతో భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
కార్తీక మార్గశిర మాసాల్లో మొదలైనటువంటి మాలధారణ, ముఖ్యంగా అయ్యప్ప స్వామికి మాలధారణ కార్యక్రమం కార్తీక మాసంలో మొదలవుతుంది. యాత్రలన్నీ కూడా మార్గశిర మాసంలో వెళ్తుంటారు స్వాములు. అయ్యప్ప స్వామి దీక్షలో రెండు రకాల పూజలు మనం చూస్తుంటాం. మొట్టమొదటిది అభిషేకాలు మరియు పడి పూజ అంటాం. పడి పూజ యొక్క విశిష్టత గురించి చెప్పుకుంటూ పోతే 18 మంది దేవతలను 18 కలశాలు పెట్టి పూజిస్తూ ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పూజా విధానం ఉంటుంది. అంటే అయ్యప్ప స్వామి ఏదైతే శబరిమలలో ఆయన 18 మెట్లు ఎక్కి ఆయనను దర్శించుకుంటామో అవి మెట్లు కాదు, 18 మంది దేవతలు. 12 ఏళ్ల బాలుడు శబరిమలలో కారణజన్ముడిగా జన్మించిన తర్వాత మహిషిని వధించి శబరిమలకు వెళ్తాడు. అతడు ఏదైతే బాణం వేస్తాడో అక్కడ ఆలయం కట్టేయమని కోరుతాడు వాళ్ళ పెంపుడు తండ్రిని. అది అడిగినప్పుడు ఆ విధంగా ఆ బాణం పోయి ఎత్తైన కొండల్లో గుచ్చుకుంటుంది. అప్పుడు శబరిమలలో ఈ ఆలయం పరశురాముడు ప్రతిష్ఠించబడతాడు. 12 ఏళ్ల బాలుడు ఎలా ఎక్కాలి అనుకున్నప్పుడు 18 మంది దేవతలు అతనికి మెట్ల పడుకొని ఆ మెట్లలో ఆ దేవతల మీద ఒక్కొక్క కాలు పెడుతూ అతను తన గర్భాలయంలోకి వెళ్తాడు. ఇది 18 మెట్ల యొక్క విశిష్టత. దీన్ని మొట్టమొదటి మెట్టు నుంచి మనం శబరిమలలో ఈ మెట్లు ఎక్కాలి అంటే ఖచ్చితంగా ఇరుముడి ధారణ అయి ఉండాలి. 41 రోజుల దీక్ష కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఇప్పుడున్న కాలంలో 35 రోజులకు, 32 రోజులకు కూడా స్వాములు రాంగ్ గైడెన్స్లో శబరిమల యాత్ర చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం కేవలం మెట్ల మీద కాలు పెట్టట్లేదు, ఒక్కొక్క దేవత మీద, అంటే సాక్షాత్ అయ్యప్ప స్వామి ఆ దేవతల మీద కాలు పెట్టి ఎక్కడం జరిగింది. మనల్ని కూడా ఆ దేవతలు అయ్యప్పగా భావించి వాళ్ళు మనల్ని మోస్తున్నారంటే మన దీక్ష కఠినంగా ఉండాలి. ఈ పూజా కార్యక్రమాలలో పడి పూజలో పాల్గొనాలి. పడి పూజ చేసుకునేటువంటి స్వాములందరూ కూడా దీని యొక్క విశిష్టత తెలుసుకోవాలి. ఎక్కడైనా పడి పూజ మహోత్సవం అనగానే పూజకు వచ్చే స్వాములు కూడా ఈరోజు తక్కువయ్యారు. ఎందుకంటే టైంకి రావడం, పూజా కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. నేను అనేది ఏంటంటే మాల ధరించిన దీక్షలో ఉన్న స్వాములు కనీసం ఒక 11 పూజలకు అటెండ్ అయ్యి ఆ 11 పూజలు పడి పూజలు చూడాలి. ఈ యొక్క పడి పూజ విశిష్టత తెలుసుకోవాలి. ఈ మెట్ల విశిష్టత తెలుసుకోవాలి. ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క దేవత పేరుంది. ఆ పేర్లు కూడా మీరు అందరూ కూడా దీక్షలో ఉన్న వాళ్ళు తెలుసుకొని ఉండాలి. అప్పుడే ఈ 41 రోజుల్లో మనం ఏం నేర్చుకున్నాము అంటే సనాతన ధర్మాన్ని కాపాడడంతో పాటు ఈ యొక్క దీక్షలో ఉన్న గొప్పతనం ఏంటి, దీని చరిత్ర ఏంటి అనేది తెలుసుకోవాలి. స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.